ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తుంది ల్యాంకో హిల్స్ సర్కిల్. ఇది మణికొండ మర్రి చెట్టు నుంచి కూడా ఇక్కడికి రావచ్చు అన్నమాట. ఇక్కడ నుంచి ఖాజాగూడ రూట్ ఇది. ఈ రూట్లో మీరు అలా స్ట్రైట్గా వస్తే అక్కడికి వచ్చిన తరువాత మీరు మళ్ళీ ఒక లెఫ్ట్ టర్న్ తీసుకొని ఖాజాగూడ అంటారు దీన్ని. ఇలా స్ట్రైట్గా వస్తూ ఉంటే మీకు ఒక అద్భుతం కనిపిస్తుంది అనమాట. అదేంటంటే ఒక కొండ. ఆ కొండ పైన వెలసినాడు అనంత పద్మనాభ స్వామి వారి దేవస్థానం. ఎంత అద్భుతం అంటే అసలు ఆ నేచరు నాకు చాలా ఆలస్యంగా తెలిసిందనమాట ఇక్కడ ఈ స్వామి ఉన్నాడు అని. ఈ కొండ మీద చాలా అద్భుతంగా ఉంది. అక్కడికి వెళ్తే అంటే మామూలుగా కొండ మీద చాలా దేవాలయాలు ఉంటాయి, అక్కడ స్వామివారు ఉంటారు, మనం దర్శనం చేసుకుని వస్తాం. కానీ ఈ కొండకి చాలా విశిష్టత ఉంది. అదేంటంటే ఈ కొండలో ఉన్నటువంటి ఈ శిలల్లో దశావతారాలు మనకు కనిపిస్తాయి. దశావతారాల్ని మనం దర్శనం చేసుకోవచ్చు. నిజంగా ఇంత గొప్ప మహిమాన్వితమైనటువంటి ఈ కొండని మీరు ప్రపంచంలో ఎక్కడా చూసి ఉండరు. దశావతారాలు శిలల రూపంలో కనిపిస్తాయి. అలాగే ఈ దేవస్థానం అంటే ఇక్కడ స్వామివారు వెలిసి రెండు అంటే ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నుంచే ఇక్కడ పూజలు జరుగుతున్నాయంట. రెండు వందల యాభై కోట్ల ఏళ్ళు ఈ గుహల్లో మన స్వామివారు వెలిసారట. అంటే రెండు వందల యాభై కోట్ల ఏళ్ల నాడే ఈ స్వామివారు ఇక్కడ వెలిసారంట. నిజంగా ఎంత అద్భుతం, ఎంత అద్భుతం, చాలా బాగుంది. అంటే చాలా దగ్గరగా ఉంది. నిజం చెప్పాలంటే మా ఇంటి దగ్గర నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. కానీ నాకు ఇప్పటి వరకు తెలియదు ఇక్కడ ఈ స్వామి ఉన్నారని. అసలు మీరు చూడండి, ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎన్ని అద్భుతాలు ఉంటాయో. ఆ స్వామివారు ఎంత ఈ శిలల్లో దశావతారాలు చూడడం అనేది చాలా అద్భుతమైన విషయం. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఇది కొత్తగా ఇప్పుడు ఆలయాన్ని నిర్మిస్తున్నారన్నమాట ఇక్కడ దాతలు. నాకు అక్కడికి వెళ్ళగానే అలా నెమలి రూపంలో స్వామివారు నాకు స్వాగతం చెప్పారు. ఆ స్వామివారు నాకు కనిపించారు. అసలు చూడండి, నా ఒళ్ళు పులకించేసింది. ఆ నెమలి చక్కగా నాకు అలా ఎదురయ్యింది. ఆ కుమారస్వామి ఏంటి స్వామి, అనంత పద్మస్వామి ఆ నెమలి రూపంలో నాకు దర్శనం ఇచ్చారా అన్నంత ఆనందం వేసింది. నా ఒళ్ళు పులకరించేసింది. నిజంగా ఎంత బాగుందో కదా అసలు. ఆ నేచర్ కానీ అక్కడున్న పరిసరాలు కానీ చాలా చాలా బాగా అనిపించాయి. ముఖ్యంగా నేను వెళ్ళగానే నాకు ఈ నెమలి దర్శనం ఎంతో బాగా అనిపించింది. మీకు కూడా చూపించాలని నేను అది రికార్డ్ చేశాను, చూడండి.
ఎంత బాగుందో కదా. అలాగే ఫ్రెండ్స్, అంటే హైదరాబాదులో ఇలా అంటే మధ్యలో చూడండి, వెనక మీకు కనిపిస్తున్నాయి కన్స్ట్రక్షన్స్ అన్నీ. ఇంత బిజీ బిజీ లైఫ్ గడుపుతున్న మన మధ్యలో ఉన్నటువంటి ఈ దేవాలయం, ఈ స్వామి, ఈ అనంత పద్మస్వామి, పద్మనాభ స్వామి ఎంత గొప్పగా ఉందంటే, ఇక్కడ ఆవులు అంటే గోశాల కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ వెళ్ళగానే ముందు నాకు ఆవులు చక్కగా గోమాత ఎదురొచ్చి నా దగ్గరికి వచ్చి మరి పలకరించినట్టు అనిపించింది. అయితే నాకు తెలియదు అక్కడ గోమాతలు ఇలా ఉంటారు అని. ఏదైనా తినడానికి తీసుకెళ్ళేవాడిని. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తప్పకుండా తీసుకెళ్తాను. చక్కగా వాళ్ళందరూ దగ్గరికి రావడం నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఆ గుడికి సంబంధించిన పనులు కొత్తగా కడుతున్నటువంటి ఆ గుడికి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. అలాగే ఏ ఎక్కడైనా సరే మన హిందూ సాంప్రదాయంలో ఈ దేవాలయ పరిసరాల్లో ఈ గోశాలలు, ఆవులు తిరిగితే ఎంతో పవిత్రమైంది అంటారు. చూడండి, ఒక నంది నడిచి వస్తున్నట్టు అనిపించింది నాకు. చూడండి, ఒక నందిలాగా అనిపించింది అనమాట నడిచి వస్తుంది. అలాగే ఇప్పుడు చూడండి, నేను చెప్పాను కదా దశావతారాలని. ఇది చూస్తే మీకు ఏమర్థం అవుతుంది? కూర్మావతారం. అసలు ఒక పక్క కూర్మావతారం, ఇటువైపు ఇటువైపు వచ్చేపటికి ఇంకొక అవతారం మత్స్య అవతారం. అలాగే అంటే అన్ని దశావతారాలు ఈ కొండలో ఉన్నాయి. చూడండి, ఇదిగో మత్స్య అవతారం. స్వామివారి గుడి అంటే ఆయన ఒక గుహలో వెలిశారు. ఆ గుహ ఎదురుగా ఉందన్నమాట ఈ శిల. ఇక్కడ దగ్గర దగ్గర ఐదు అవతారాలు కనిపిస్తూ ఉంటాయి అన్ని వైపు నుండి చూస్తే. ఫ్రెండ్స్, మీరు మాత్రం తప్పకుండా ఈ దేవాలయాన్ని దర్శించండి. ఇది మామూలు దేవాలయం కాదు, ఎంతో మహిమ ఉన్నటువంటి దేవాలయం. అనంత పద్మస్వామి ఒక గుహలో అక్కడ వెలిశారు. నిజంగా అంటే మనం తిరువనంతపురం శ్రీరంగాన్ని తలపించే ఆలయం మన హైదరాబాద్లో ఉందా అనిపించింది నాకు. నిజంగా చాలా చాలా బాగుంది. మీరు కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి. హైదరాబాద్ వస్తే మాత్రం ఎవరైనా సరే, వేరే ఊరు నుంచి వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఈ అనంత పద్మస్వామిని దర్శనం చేసుకుని వాళ్ళ కోరికలు కూడా తీరతాయి. ఇక్కడికి వచ్చి ఒక్కసారి కనుక వాళ్ళ మనసులో ఏదన్నా అనుకుంటే అని ఇక్కడ భక్తులు చెప్తున్నారు. అలాగే ఇక్కడ పూజారులు కూడా చెప్తున్నారు. చాలా బాగుంది. ఎంతో ప్రకృతి అద్భుతమైనటువంటి ఆ ప్లేస్లో ఈ స్వామివారు ఎనిమిది వందల సంవత్సరాల నుంచి ఆయన పూజలు అందుకుంటున్నారు. నిజంగా అంటే ఈ ఈ ఈ కొండలు మొత్తం అంతా ఫామ్ అయ్యి ఇలాగా ఆర్కాలజీ వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆరు వేల సంవత్సరాల నాటిదే ఈ కొండ అని చెప్పి చెప్తున్నారు. నిజంగా చూడండి, ఇక్కడ మనకి పాండురంగ స్వామి కూడా ఉన్నారు.
అక్కడే ఆ పక్క గృహలో పాండురంగ స్వామి ఉన్నారు. అయితే మనకి మెయిన్ స్వామివారిని తీయడానికి ఇక్కడ కొంచెం అబ్జెక్ట్ చేశారు. అందువల్ల నేను అది మీకు చూపించలేకపోతున్నాను. ఇది కొత్తగా కడుతున్నటువంటి గుడి అనమాట, పద్మస్వామి పద్మనాభ స్వామివారి గుడి. లోపల ఆల్రెడీ స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించేశారట. ఎందుకంటే ఇది అంతా తలుపులు అన్నీ ఇవన్నీ పెట్టిన తర్వాత లోపలికి తీసుకెళ్ళడం కష్టం అని చెప్పి ఆల్రెడీ ఇప్పుడు లోపల స్వామివారు ఉన్నారు. లోపల చాలా పెద్ద అనంత పద్మ స్వా పద్మనాభ స్వామి వారిని ప్రతిష్ఠించారు, లోపల ఉన్నారనమాట. ఆగమశాస్త్రం ప్రకారం ఆయనకి ఆయన ప్రతిష్టాపన జరిగింది లోపల. పైన దేవాలయం కడుతున్నారన్నమాట. అంటే దేవాలయం కట్టిన తర్వాత ఆయన ప్రతిష్ఠించడం, అంటే లోపలికి తీసుకెళ్ళడం కష్టం అవుతుందని. అలాగే చూడండి, ఇక్కడ సర్పం రూపంలో అంటే ఆ ప పడగ కింద మన అనంత పద్మస్వా పద్మనాభ స్వామి వారు ఉన్నారు అనిపించేలాగా ఇక్కడ ఉన్నాయి. అసలు ఇక్కడ ప్రతి రాయిలో ఒక అద్భుతం ఉంది. ఈ ఈ కొండ మీద ఇంత మంచి అద్భుతాలు మన చుట్టుపక్కలే ఉన్నాయా అనిపించింది అనమాట. అది మీ అందరికీ చూపించాలని నేను ఈ వీడియో తీశాను. నిజంగా ఫ్రెండ్స్, మీరు చూస్తున్న మీరందరూ కూడా మీ జన్మ కూడా ధన్యం అవుతుంది. వీలుంటే మాత్రం మీరు తప్పకుండా ఒక్కసారి ఈ మణికొండ దగ్గరలో, ఖాజాగూడ దగ్గరలో ఉన్నటువంటి ఈ అనంత పద్మనాభ స్వామి వారి దేవస్థానానికి ఈ కొండ మీదకి వెళ్ళండి. ఇక్కడ దశావతారాలని దర్శించుకోండి. మీ కోరికలు స్వామివారికి చెప్పండి, తప్పకుండా తీరుతాయి. ఎంతో గొప్ప దేవాలయం. నాకు చాలా చాలా బాగా అనిపించింది నేను అక్కడికి వెళ్ళడం, చూడడం. అంటే ఇది మెయిన్ ఈ అప్పటి స్వామివారు ఉన్నటువంటి దేవాలయం అనమాట. లోపల ఉన్నారు స్వామివారు. అది స్వా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే కనుక మీరు ఇంకొంతమందికి మీరు లైక్ చేయండి, ఇంకా చాలామంది చూస్తారు. ఈ నిజంగా ఇలాంటి ఒక మంచి దేవాలయం మన మధ్యలో ఉంది, మనకు దగ్గరలో ఉంది అనడం అనేది చాలా ఆనందకరమైన విషయం. చూడండి, ఇక్కడ ఈ ఇక్కడ నూతనంగా నిర్మించే దేవాలయానికి సంబంధించిన వర్క్స్ కూడా జరుగుతున్నాయి. అంటే అంతా కూడా స్టోన్తో, రాతితోనే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అలాగే అంటే ఒక దేవాలయానికి వెనకాల ఎంతమంది పనిచేస్తారు అనేది చూడండి. ఆ రోజుల్లో రాజులు, శిల్పులు ఎంతోమంది మనకు తెలియదు, ఎన్నెన్నో దేవాలయాలు కట్టుంటారు. కానీ ఇప్పుడు చూడండి, వీళ్ళే మన శిల్పులు, వీళ్ళే వీళ్ళు కడుతున్న ఈ దేవాలయం కొంతకాలానికి ఎంతో గొప్ప దేవాలయంగా నిలబడుతుంది. అలాగే అక్కడ కూర్చుని ప్రశాంతంగా కొంతమంది ధ్యానం కూడా చేస్తున్నారు ఆ ప్రకృతిలో, ఆ కొండల మధ్య. ఆ వెనకాల కూడా స్వామివారి దశావతారాలు కూడా చెక్కుతున్నారు. కొన్ని తయారు చేసి అక్కడ పెట్టారు స్వామివారి దశావతారాలు. ఈ టెంపుల్ కూడా అతి త్వరలో రెడీ అవుతుంది అనిపిస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్.
చూడండి, ఇక్కడ శివాజీ మహారాజును కూడా ఈ కొండలో పైన ప్రతిష్ఠించారు, ఉన్నారు. ఆయన కూడా కూర్చొని చూస్తున్నారు ప్రశాంతంగా శివాజీ మహారాజ్. ఈ ఇదంతా కూడా చాలా పైనుంచి సిటీ వ్యూ కూడా చాలా అద్భుతంగా కనిపిస్తుంది అన్నమాట. అలాగే ఈ టెంపుల్కి సంబంధించి ఇక్కడ ఎవరైనా దాతలు విరాళాలు ఇవ్వాలనుకున్నా సరే ఇక్కడ నెంబర్ అంది ఇచ్చారు. ఇదిగోండి, మన మూల విరాట్ స్వామివారి గృహలో ఇలా ఉంటారనమాట. స్వామివారు అలా పడుకొని పద్మనాభ స్వామి. ఆ టెంపుల్ రెడీ అయిన తర్వాత బయట పెట్టిన టెంపుల్ ఇలా ఉంటుందన్నమాట. ఇది జిఆర్ స్వామివారి ఆధ్వర్యంలో ఇప్పుడు ఈ వర్క్స్ నడుస్తున్నాయి. దీనికి దగ్గర దగ్గర పదకొండు కోట్లు ఖర్చు అవుతుందంట. ఎవరైనా దాతలు మనకి ఇష్టం ఉండి మనం కనుక స్వామివారికి ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. ఇలా వస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అలాగే ఇంకా దానికి ఇంకొంచెం ఆ గుడి వెనకాల వెళ్తే మాత్రం చూడండి, అద్భుతం అన్నమాట. అది సిటీ అంతా కూడా అదంతా న్యూ సిటీ. ఒకప్పుడు ఇవన్నీ పొలాలు, మణికొండ ప్రాంతం ఇదంతా. ఒకప్పుడు ఇదంతా కూడా పొలాలతో నిండిపోయిన ప్రాంతం. అక్కడ నుంచి వ్యూ కూడా చాలా బాగుంటుంది. చాలా ఫ్యామిలీతో వెళ్ళి పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు ఈ ప్లేస్లో. మీరు కూడా తప్పకుండా కూడా ఈ దేవస్థానాన్ని దర్శించండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఇంకా చాలామంది చూస్తారు. Thank you friends, thank you so much.